అంగస్తంభన సమస్య లేదా ERECTILE DYSFUNCTION లాంటి సెక్షువల్ సమస్యలతో బాధపడే చాలా మంది మగవాళ్ళలో ఉండే ఒక కామన్ డౌట్ లేదా క్వశ్చన్ ఏంటి అని అంటే, యంగేజ్లో ఉన్నప్పుడు MASTRUBATION అంటే హస్తప్రయోగం అతిగా చేసుకోవటం వల్లే మాకు ఈ సెక్షువల్గా ఈ అంగస్తంభన సమస్య లేదా ERECTILE DYSFUNCTION problem వచ్చింది అని చాలా మంది నన్ను ఓపీలో అడిగే ఒక కామన్ డౌట్ లేదా క్వశ్చన్. సార్, మేము ఎంగేజ్లో ఉన్నప్పుడు బాగా MASTRUBATION చేసుకునే వాళ్ళం, సో దానివల్లే మాకు ఈ ప్రాబ్లం వచ్చిందని చాలా మంది ఈ పేషెంట్స్ రైజ్ చేసే క్వశ్చన్ లేదా డౌట్ అనమాట. అసలు నిజంగా MASTRUBATION లేదా హస్తప్రయోగం చేసుకోవటం వల్ల అంగస్తంభన సమస్య వచ్చిద్దా, అండ్ ఒకవేళ అసలు ఈ MASTRUBATION చేసుకోవటం వల్ల ఎటువంటి సెక్షువల్ ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది ఈ వీడియోలో నేను డీటెయిల్గా చెప్తాను. ముందుగా MASTRUBATION లేదా హస్తప్రయోగం అనేది వారానికి ఒకటి లేదా రెండు సార్లు పార్న్ వీడియోస్ చూడకుండా చేసుకోవటం వల్ల ఎటువంటి నష్టము రాదు. అలా కాకుండా డైలీ ఒకసారి రెండు సార్లు పార్న్ వీడియోస్ చూస్తా MASTRUBATION చేసుకోవటం వల్ల ఖచ్చితంగా సెక్షువల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అయితే ఈ MASTRUBATION చేసుకోవటం వల్ల ఎటువంటి సెక్షువల్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని అంటే, MASTRUBATION చేసుకోవటం వల్ల ఎక్కువగా వచ్చే సెక్షువల్ ప్రాబ్లం ఏమిటి అని అంటే శీఘ్రస్ఖలనం అంటే ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ప్రాబ్లం. ఎందుకు అనంటే MASTRUBATION చేసుకునేటప్పుడు ఎవరికైనా వాళ్ళ మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది అని అంటే, ఎంత తొందరగా సెమెన్ ఎజాక్యులేట్ అయితే, ఎంత తొందరగా సెమెన్ అవుట్ అయితే, ఆ సెమెన్ అవుట్ అయినప్పుడు వచ్చే ఆర్గాజం, ఆ ప్లెజర్ని అంత తొందరగా ఎంజాయ్ చేద్దామని ఫాస్ట్గా MASTRUBATION చేసుకుంటూ ఉంటారు. సో ఆ ఫాస్ట్గా MASTRUBATION చేసుకోవడం వల్ల తొందరగా సెమెన్ అవుట్ అయితే తొందరగా ఆ హ్యాపీనెస్ వస్తుంది, ఆ ప్లెజర్ ఎంజాయ్ చేద్దామనే దాంతో పార్న్ వీడియోస్ చూసి చాలా ఫాస్ట్గా MASTRUBATION చేసుకుంటూ ఉంటారు. సో దానివల్ల ఏమైంది అంటే స్లోగా పెన్నిస్లో ఉన్న నర్వ్స్ మొత్తము ఆ ఫ్రీక్వెన్సీకి సెట్ అయిపోతాయి. అంటే ఆ ఎజాక్యులేటరీ ఫ్రీక్వెన్సీకి సెట్ అయిపోవటం వల్ల వాళ్ళకి ఫస్ట్ వచ్చే ప్రాబ్లం ఏంటి అని అంటే శీఘ్రస్ఖలనం. సో అంటే ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ప్రాబ్లం మెయిన్గా వచ్చింది MASTRUBATION చేసుకోవటం వల్ల. అయితే ఈ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ప్రాబ్లం వల్ల స్లోగా అది ERECTILE DYSFUNCTION లాంటి ప్రాబ్లం వచ్చినట్లు అనిపించింది. ఎందుకు అనంటే వాళ్ళు అట్లా ఫాస్ట్గా MASTRUBATION చేసుకొని చేసుకొని ఎట్లా అయిపోయింది అంటే ఆ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ లేదా శీఘ్రస్ఖలనం అనేది ఎంత సివియర్గా అయిపోయింది ఆ ప్రాబ్లం అని అంటే, అసలు కనీసము పెన్నిస్ గట్టి పడక ముందే, అంటే పెన్నిస్ కంప్లీట్ గా స్ట్రాంగ్ అవ్వకుండా కంప్లీట్ ఎరెక్షన్ రాకముందే సెమెన్ అవుట్ అయిపోయింది అనమాట. సో కానీ పేషెంట్స్ ఏమనుకుంటారనంటే ఈ MASTRUBATION చేసుకోవటం వల్లే మాకు ఈ అంగం పెన్నిస్ గట్టిపడట్లేదు అనుకుంటారు. కానీ వాళ్ళకి అక్కడ వచ్చే ప్రాబ్లం ఏంటి అని అంటే అసలు పెన్నిస్ అనేది గట్టిపడేంత టైం కూడా ఇవ్వట్లేదు వీళ్ళు. అట్లా పార్న్ వీడియోస్ చూసి ఫాస్ట్ గా MASTRUBATION చేసుకోవటం వల్ల పెన్నిస్ గట్టిపడటానికి అవసరమైన ఆ రెండు మూడు నిమిషాలు టైం కూడా వీళ్ళు ఇవ్వకపోవటం వల్ల సెమెన్ ఫాస్ట్ గా అవుట్ అయిపోయింది. వన్స్ సెమెన్ అవుట్ అయిపోతే ఆటోమేటిక్ గా పెన్నిస్ అనేది మెత్తగా అయిపోయింది. సో MASTRUBATION చేసుకోవడం వల్ల మెయిన్ గా వచ్చే ప్రాబ్లం ఏంటి అని అంటే శీఘ్రస్ఖలనం అంటే ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ప్రాబ్లం. కాకపోతే ఆ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ప్రాబ్లం అనేది ఎంత సివియర్ గా ఉంటుంది అని అంటే కనీసం పెన్నిస్ గట్టిపడే అంత కంప్లీట్ హార్డ్నెస్ వచ్చేంత టైం కూడా లేకుండా సెమెన్ అవుట్ అయిపోవటం వల్ల కానీ చాలా మంది దాన్ని ఈ అంగస్తంభన సమస్య అనేది భ్రమపడతా ఉంటారు. అండ్ MASTRUBATION చేసుకోవటం వల్ల వచ్చే ఇంకొక ప్రాబ్లం ఏమిటి అని అంటే MASTRUBATION చేసుకునేటప్పుడు ఆ పార్న్ వీడియోస్ చూసి చూసి MASTRUBATION చేసుకోవడం వల్ల కంటికి అంత బ్యూటీనెస్ ఉంటే కానీ వాళ్ళకి బ్రెయిన్లో ఆ సెక్షువల్ స్టిమ్యులేషన్ రాదు. అది first problem. And second problem వచ్చేసి MASTRUBATION చేసుకోవటం వల్ల పెన్నిస్కి ఆ హ్యాండ్ సెన్సేషన్ ఆ హ్యాండ్ సెన్సేషన్ అనేది పెన్నిస్కి ఉంటే తప్పితే పెన్నిస్లో ఉన్న నర్వ్స్ అనేది యాక్టివేట్ అవ్వవు. సో ఎరెక్షన్ రావాలి అని అంటే కంపల్సరీగా బ్రెయిన్ నుంచి వచ్చే ఆ సిగ్నల్ ఉండాలి. ఆ సిగ్నల్ అనేది వాళ్ళకి ఆ పార్న్ వీడియోస్ చూసి ఆ పార్న్లో అంత బ్యూటీనెస్ చూడటం వల్ల బయట అంత బ్యూటీస్ ఎవరు ఉండరు పార్న్లో చూసినంత. సో అంత బ్యూటీనెస్ అంత మందం ఉంటే గానీ వాళ్ళకి సెక్షువల్గా స్టిమ్యులేషన్ అనేది వచ్చింది బ్రెయిన్లో. అండ్ ఆ పెన్నిస్కి ఆ హ్యాండ్ సెన్సేషన్ అనేది ఉంటేనే ఆ పెన్నిస్ నర్వ్స్ అనేది స్టిమ్యులేట్ అయ్యి దాని నుంచి నైట్రిక్ ఆక్సైడ్ రిలీజ్ అయ్యి ఆ నైట్రిక్ ఆక్సైడ్ వల్ల బ్లడ్ వెజల్స్ అనేది రిలాక్సేషన్ వచ్చి బ్లడ్ ఫ్లో ఇంప్రూవ్ అయ్యి ఎరెక్షన్స్ అనేది వస్తాయి. సో ఆ హ్యాండ్ సెన్సేషన్ అనేది లేకపోవడం వల్ల నైట్రిక్ ఆక్సైడ్ సరిగ్గా రిలీజ్ అవ్వక దానివల్ల కూడా ఈ సెక్షువల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో MASTRUBATION చేసుకోవటం వల్ల వచ్చే మెయిన్ సమస్య ఏమిటి అని అంటే శీఘ్రస్ఖలనం, అంటే ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ప్రాబ్లం. కాకపోతే ఆ ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అనేది ఎంత సివియర్గా ఉంటుంది అని అంటే కనీసం ఎరెక్షన్ రాకముందుకే సెమెన్ అవుట్ అయిపోయి అంత సివియర్గా ఉండటం వల్ల. సో ఖచ్చితంగా ఎవరైతే ఈ MASTRUBATION చేసుకుంటున్నారో వీక్లీ వన్స్, మ్యాక్సిమం వారానికి ఒకటి లేదా రెండు సార్లు పార్న్ వీడియోస్ చూడకుండా మీకు నచ్చింది ఇమాజిన్ చేసుకుని MASTRUBATION చేసుకోండి. దానివల్ల ఎటువంటి ప్రాబ్లము రాదు. అంతేగాని సెల్ ఫోన్ ఫ్రీగా ఉంది కదా, మీరు ఖాళీగా ఉన్నారు కదా అని చెప్పని రోజుకి రెండు సార్లు మూడు సార్లు పార్న్ వీడియోస్ చూసి MASTRUBATION చేసుకుంటే ఖచ్చితంగా ఫ్యూచర్లో సెక్షువల్ ప్రాబ్లమ్స్ రావడానికి చాలా ఎక్కువ అవకాశం ఉంటుంది. Thank you.